ముగిసిన వెంటనే బహుమతుల ప్రదానోత్సవం ఉంటుంది. గెలుపొందినటువంటి ఎడ్ల యజమానులు బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
పద్నాలుగవ జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కేఎంబి బుల్స్ గౌరవ కె నాగేంద్ర గారు, సర్పంచ్ గారు, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా. ఈ ఎడమవైపు గరుడ, కుడివైపు బజరంగి గిత్తల పేర్లు మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్లో రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎడమవైపు గరుడ, కుడివైపు బజరంగి యొక్క గిత్తలకు కూడా నామకరణం చేయడం జరిగింది. గరుడ, బజరంగి.
లాస్టా ఎఫ్ఐ ఫోర్ డేస్ పడా పన్నెండు యూట్యూబ్లో పెడతాం అయిపోయినాక డీటెయిల్స్ మొత్తం పెడదాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కె నాగేంద్ర గారు, రామకృష్ణాపురం గ్రామం, గౌరవ సర్పంచ్, బనగానపల్లె మండలము, నంద్యాల జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నాలుగవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రామకృష్ణారెడ్డి గారు, నాగేంద్ర గారు, గౌరవ సర్పంచ్ గారు, రామకృష్ణాపురం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయనా? నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అదే విధంగా ఈ కార్యక్రమానికి కూడా
ఎవరిలో వాళ్ళు వింటారు వద్దు, ఎవరిలో వాళ్ళు వింటారు వద్దు. ఆయన అడుగు ఏమంటాడు?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మీ జత నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి మిత్రమా. పదకొండు సెకండ్లు.
కొయ్ కొయ్ కొరు కొయ్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత ఆరవ రౌండ్లో నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత ఏడవ రౌండ్లో నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఆ, కె నాగేంద్ర గారు, గౌరవ సర్పంచ్, రామకృష్ణాపురము, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చివరి జతగా పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. తొమ్మిదవ రౌండ్లో మీ జత ఐదవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత పదవ రౌండ్లో ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి పదవ రౌండ్లో నలభై ఐదు సెకండ్లు ముందున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందున్నాయి. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మీ జత ముందున్నాయి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత పదకొండవ రౌండ్లో ఆరవ స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ ముందున్నాయి. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్న వారు గురప్ప స్వామి వారి ఆశీస్సులతో ప్రమీల ప్రకాశం గారు, కానాల గ్రామం, మండలం, నంద్యాల జిల్లా వారు ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత పన్నెండవ రౌండ్ లో ఆరవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు ముందున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు ముందున్నాయి.
సమయము మీకు నాలుగు నిమిషాలు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఆరవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందున్నాయి. ఐదవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్.
సమయము మీకు మూడు నిమిషాలు.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత పద్నాలుగవ రౌండ్లో ఐదవ స్థానానికి నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నలభై సెకండ్లు ఆరవ స్థానానికి ముందున్నాయి. మీ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలా, తిరగాల, అటు చివరికి వెళ్ళాలా, తిరగాల,
ఎక్కించి దూరాన్ని లాగినా కూడా ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగొచ్చు. మరి ఈ చివరికి రావాలా, తిరగాల, ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి ఒక్కించి దూరాన్ని లాగాల. సమయము మీకు రెండు నిమిషాలు. మీ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి పదహారవ రౌండ్ పూర్తి చేసుకోవాలా, తిరగాల, తిరిగి ఒక్కించి దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మీ జత ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, ఇటు చివరికి రావాలా, తిరగాల, నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. మరి
ఆరవ స్థానంలో కొనసాగాలంటే మీ జత ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి ఒక్కించి దూరాన్ని లాగాల. సమయము మీకు ఆఖరి నిమిషం. ఈ రౌండ్లో మీరు ఒక ఇంచు దూరాన్ని లాగిన ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మీ జత ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. కరేనా? సమయము ముప్పై సెకండ్లు.
సమయము ఇరవై సెకండ్లు. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట నాలుగు పెంచి దూరాన్ని లాగిన మీ జత ఐదవ స్థానంలో. సమయము పది సెకండ్లు. ఐదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆశీస్సులతో కేఎంబి బుల్స్ గౌరవ సర్పంచ్ గారు కె నాగేంద్ర గారు, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లె మండలము, నంద్యాల జిల్లా వారి జత ఎడమవైపు గరుడ, కుడివైపు బజరంగి ఐదు వేల వంద అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ జత.